వశిష్ఠుడు జనక మహారాజుతో కార్తీక మాస ఫలశ్రుతి గురించి ఇలా వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులను కార్తీక పురాణాన్ని వినిపించారు. ఆ తర్వాత ఆ మాస యొక్క ఔచిత్యాన్ని, మహత్యాన్ని మరొకసారి క్లుప్తంగా వివరించారు. ఈ కార్తీక వరం కల్మషహారం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకం. ఈ వ్రతం కోసం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం ఇవన్నీ చెయ్యాలి. ఆ కేదారేశ్వర వ్రతం కూడా చేసుకోవాలి. అందుకే ఇది పుణ్యవ్రతం. ఈ మాసం హరిహరులిద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళలో, కేశవారాధన ఉత్సవాల వేళలో శివ ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అని నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. సమస్త ధర్మాలలో కూడిన నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వపాపహరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం. ఈ మాసంలోనే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నిటినీ అనంతకోటి రేట్ల ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ మాసం. కార్తీక పురాణాన్ని చదవడం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారులు తరించడానికి అవసరమైన పూజా పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమైన అల్లారుతుంటుంది ఈ కార్తీక మాసం. అధిక వ్యయ ప్రయాసాలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతులతో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను ఘనంగా సమకూరుస్తుంది ఈ కార్తీక మాసం. తెలిసి కానీ తెలియక కానీ ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్యాద్వేషాలతో, నిర్లక్ష్యాలతో వ్రతాలను ఆచరించే వాళ్ళను ద్వేషించే వాళ్ళు, కార్తీక వ్రత దీక్షను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలు రెండిటికీ చెడిపోయి నరకయాతనలు అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యం. ఈ మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానం నదిలో కానీ చెరువులో కానీ చేయాలి. అలా చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాల్లో స్వామి సన్నిధిలో దీపారాధన, దీపదానాన్ని చేయాలి. ఆహారమే తీసుకోకుండా కానీ, ఒక్కొక్క పూట తినగాని ఉండడం కానీ, కేవలం సాయంత్రం మాత్రం భుజిస్తూ నక్తవ్రతం చేయడం కానీ పాటించాలి. ధన కనక నా కన్యాదాన గోదానాలు ఇంత అంత అని లెక్క కట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు కానీ, పూర్ణిమ నాడు కానీ, లేదా వారికి వీలైన ఏదో ఒక రోజు కానీ ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనసులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు నియమనిష్టను ఆచరిస్తున్నట్టుగా భక్తితో తలుచుకున్న తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సమాపార్జనకు పరమ ఉత్తరమైన సాధనం. సమస్త పాపాలకు విరుగుడు. తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్ర మాసం ఈ కార్తీక మాసం.